హాయ్ అండి. ఈరోజు నా ఫ్రస్టేషన్ సిరీస్ పార్ట్ 1 అనమాట. నేను డైరెక్ట్గా వాళ్ళని అనలేను, నా మనసు ఒప్పుకోదు. కానీ నేను అలా అని ఊరుకోను. ఎవరికి ఇవ్వాల్సిన వడ్డింపు వాళ్ళకి ఈ రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను. నాలుకకు నరాలు లేవు కదా అని ఏది పడితే అది అనేయడమేనా? అవతలి వారి హృదయం ఎంత గాయపడుతుందన్న ఇంగిత జ్ఞానం కూడా లేదా? మా మనసులో ఎంత గాయపడేలా చేశావో చేస్తున్నావో ఎప్పటికప్పుడు దేవుడు నీకు తిరిగిస్తున్నాడు. కానీ నీకు అర్థం కావట్లేదేమో, కానీ మాకు అర్థమవుతుంది. నువ్వు మనిషివే, మేము మనుషులమే. నీకుంటే నువ్వు రెండు చేతులతో తింటే తిను, మాకున్నా లేకపోయినా మేము ఒక చేతితోనే తింటాము, అది కూడా కుడి చేతితోనే. అన్నీ ఉన్న విస్తరాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరాకు ఎగిరెగిరి పడుతుంది. అందుకు నిదర్శనమే నువ్వు. రెంటెడ్ హోమ్లో ఉన్నంత మాత్రాన ఇల్లు లేని వాళ్ళం అయిపోతామా? నీకు అంత చులకన? ఉదాహరణకి చాలామందికి ఉద్యోగరీత్యా బయట ఊర్లు, రాష్ట్రాలు, ఇంకా చెప్పాలంటే వేరే దేశాలు కూడా వెళ్తున్నారు. వెళ్ళినంత మాత్రాన అక్కడ వాళ్ళకి సొంత ఇల్లు ఉండాలి అనే రూల్ ఏమైనా ఉందా? అంటే అద్దింట్లో ఉన్న వాళ్ళు ఇంకా నీ దృష్టిలో పేదోళ్ళ? నీకు ఇప్పుడు ఉంది కదా అని అలా చిన్న చూపు చూడకు, అది చాలా తప్పు. ఒకప్పుడు నువ్వు అదే ఇంట్లోంచి, అంటే అద్దె ఇంట్లోంచి వచ్చిన దానివే, గుర్తుంచుకో. మన గతాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. పార్ట్ 2 కూడా ఉంది, వెయిట్ చేయండి.